మార్చి ఇరవై ఐదున ap dsc notification. అవును, మార్చి ఇరవై ఐదున ap dsc notification అయితే ఇవ్వబోతున్నారు. పాఠశాలలో వార్షికోత్సవాలు అయితే నిర్వహిస్తాం. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సమావేశంలో మంత్రి లోకేష్ అయితే ఈ విధంగా తెలియజేశారు. ఈ నెలలోనే మెగా dsc ఇస్తామని IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో నిర్వహించిన సమావేశంలో చెప్పారనమాట. హేతుబద్ధీకరణకు ఉద్దేశించిన జీవో నూట పదిహేను రద్దు చేసి ప్రత్యామ్నాయంగా తీసుకోబోతున్న విధానాలను వివరించారు. ఉపాధ్యాయుల బదిలీల చట్టం, పదోన్నతులు, బడుల్లో మౌలిక సదుపాయాల కల్పనపై కూడా స్పష్టత ఇచ్చారన్నమాట. సో ఈయన చెప్పిన దాన్ని బట్టి క్లారిటీ ఏంటంటే dsc dsc notification అనేది మార్చి ఇరవై ఐదున అయితే రాబోతుందని చెప్పేసి ఈయనైతే చెప్పినట్టుగా తెలుస్తుంది అనమాట. అంటే మార్చి ఇరవై ఐదున dsc notification అయితే రాబోతుంది. మనకి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. నెల రోజులు టైం అయితే ఇవ్వబోతున్నారు. ఏప్రిల్ ఇరవై ఐదు వరకు దరఖాస్తులు తీసుకుంటారు. జూన్లో ఎగ్జామ్ అయితే పెడతారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకి డిఎస్సికి సంబంధించి ప్రజెంట్ ఉన్న తాజా సమాచారం అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.